సిన్నడు సందున సిలిక వలికింది, సిన్నడు సందున సిలిక వలికింది, సిలికమ్మ సాకిలోన ఎవ్వరొచ్చిరి, సిలికమ్మ సాకిలోన ఎవ్వరొచ్చిరి, సిలికమ్మ సాకిలోన సిన్నులొచ్చిరి, సిలికమ్మ సాకిలోన సిన్నులొచ్చిరి. వచ్చిన సిన్నులకు ఏమండి పెడదు, వచ్చిన సిన్నులకు ఏమండి పెడదు, అర్చంద్ర పాపేసి ఆవు నెయ్యి పోసి, అర్చంద్ర పాపేసి ఆవు నెయ్యి పోసి, వచ్చిన చిన్నులకు వడ్డిత్తు నేను, వచ్చిన చిన్నులకు వడ్డిత్తు నేను. పెద్దడు సందున బల్లి వలికింది, పెద్దడు సందున బల్లి వలికింది, బల్లెమ్మ సాకిలోన ఎవ్వరొచ్చిరి, బల్లెమ్మ సాకిలోన ఎవరొచ్చిరి, బల్లెమ్మ సాకిలోన బావలొచ్చిరి, బల్లెమ్మ సాకిలోన బావలొచ్చిరి. వచ్చిన బావలకు ఏమండి పెడదు, వచ్చిన బావలకు ఏమండి పెడదు, బావుల్లా కప్పళ్ళు బర్రె జనియల్లు, బావుల్లా కప్పళ్ళు బర్రె జనియల్లు. మాయమ్మ మా నాయన వచ్చేవరకల్లా, మాయమ్మ మా నాయన వచ్చేవరకల్లా, కోడి పుంజుల గోసి కోటకి సూతు, కోడి పుంజుల గోసి కోటకి సూతు. మాయత్త మా మావ వచ్చేవరకల్లా, మాయత్త మా మావ వచ్చేవరకల్లా, సనసన్నాను కాలు పొయ్యి మీద పెడదు, సనసన్నాను కాలు పొయ్యి మీద పెడదు, పొయ్యి మీద పెట్టి ఒక నిద్రపోదు, పొయ్యి మీద పెట్టి ఒక నిద్రపోదు. ఉడికిందో ఉడకలేదని ఉసుక వస్తూతూ, ఉడికిందో ఉడకలేదని ఉసుక వస్తూతూ. మాయమ్మ మా నాయన వచ్చేతో వల్ల, మాయమ్మ మా నాయన వచ్చేతో వల్ల, సౌడు సున్నము పోసి సాడాకు చేతు, సౌడు సున్నము పోసి సాడాకు చేతు. మాయత్త మా మామ వచ్చేతో వల్ల, మాయత్త మా మామ వచ్చేతో వల్ల, జిట్టరేగి గంప దట్టిచ్చి కొడదు, జిట్టరేగి గంప దట్టిచ్చి.